తెలంగాణ కాంగ్రెస్లో మరో ముసలం పుట్టిందా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తుంది. ఇప్పటి వరకు ఓ లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క అన్నట్లుగా టీ కాంగ్రెస్లో ముసలం మొదలైందట. అయితే ఈ ముసలం ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఉన్నదే అంటున్నారు పలువురు విశ్లేషకులు. అయితే తాజాగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలతో మరోసారి తెలంగాణ కాంగ్రెస్లో కలకలం రేగింది. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో జరిగిన బహిరంగ సభలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి మరో 10 ఏళ్ల పాటు తానే ముఖ్యమంత్రినని చెప్పుకొచ్చారు. కేసీఆర్ నీ గుండెల మీద రాసుకో, 2024 నుంచి 2034 వరకు పాలమూరు బిడ్డ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉంటాడు. పాలమూరు నుంచి ప్రజా ప్రభుత్వాన్ని నడుపుతాడు. పాలమూరు నుంచి శాసనం చేస్తా, పాలమూరు నుంచి శాసనసభను నడిపించే బాధ్యత నేనే తీసుకుంటా. ఇది నా మాట, నువ్వు నీ గుండెలో రాసుకో అంటూ కేసీఆర్పై ఫైర్ అయ్యారు రేవంత్ రెడ్డి. అయితే 10 ఏళ్లు తానే ముఖ్యమంత్రిగా ఉంటాననే వ్యాఖ్యలను తప్పుపట్టారు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇదేమీ మీ సొంతగత వ్యక్తిగత సామ్రాజ్యం కాదని కామెంట్ చేశారు. ఇదే ఇప్పుడు కాంగ్రెస్లో చర్చకు దారితీస్తోంది. అయితే రాజగోపాల్ రెడ్డి తనకు తానుగా ఈ కామెంట్ చేశారా, లేకుంటే ఆయన వెనకాల ఇంకా ఎవరైనా ఉన్నారా అనే చర్చ తెలంగాణ రాజకీయాల్లో జోరుగా జరుగుతోంది. నిజానికి కాంగ్రెస్ అంటేనే కుర్చీలాట. రాష్ట్రంలో పార్టీ అధికారంలో ఉన్నా పెత్తనం మాత్రం ఢిల్లీలో ఉంటుంది. సీఎం ఎవరు కావాలి, మంత్రులుగా ఎవరు ఉండాలి, వారికి ఏ శాఖ అప్పగించాలి, ఇలా ఆదేశాలన్నీ ఢిల్లీ నుంచే వస్తుంటాయి. అంతేకాదు, ఏకంగా సీఎం కుర్చీతో కూడా చెడుగుడు ఆడుకుంటారు హస్తం పార్టీ పెద్దలు. అధిష్టాన పెద్దలు నచ్చిన మెచ్చిన వ్యక్తినే ఆ సీట్లో కూర్చోబెడతారు. ఒకవేళ హైకమాండ్కి ఇష్టం లేదా, లేక వాళ్ళ కనుసన్నలో నడవడం లేదా, ఇంకేముంది, సదరు వ్యక్తిని సీఎం సీటు నుంచి దింపి మరో వ్యక్తిని ఆ కుర్చీలో కూర్చోబెడతారు. లేదా అంతర్గత కుమ్ములాటలు, వర్గపోరుతో అధిష్టాన వద్దకు ఫిర్యాదుల వెల్లువతో సీఎంను మార్చే పరిస్థితులు కూడా రావచ్చు. అందుకే కాంగ్రెస్ పార్టీ అంటేనే అనిశ్చిత పాలనకు పెట్టింది పేరు. ఆ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో సీఎం ఎవరంటే టక్కున చెప్పే పరిస్థితి ఉండదు. 5 ఏళ్లలో ఇద్దరు ముగ్గురు సీఎంలు మారిపోతుంటారు. 6 దశాబ్దాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సుమారు 40 ఏళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. 5 ఏళ్లకొకరు చొప్పున 8 మంది సీఎంలు ఉండాలి, లేదా ఒక్కరైనా ఉండొచ్చు. కానీ కాంగ్రెస్ 40 ఏళ్ల పాలనలో ఏకంగా 16 మంది సీఎంలు మారారు. అంటే ప్రతి 2.5 ఏళ్లకు ఒక ముఖ్యమంత్రి వచ్చారన్నమాట. ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర పూర్తయింది. ఇక ఇంకో ఏడాదిలో సీఎం మారుతారా అనే ప్రశ్నలకు ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు బలం చేకూరుస్తున్నాయి.
సీఎంగా రేవంత్ మరో 10 ఏళ్లు కాదు, మరో 10 నెలలే ఉంటారా ఏంటి అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. 10 ఏళ్ల పాటు సీఎం కుర్చీలో ఉంటారంటూ రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ పేపర్లో హెడ్లైన్స్గా వచ్చాయి. పేపర్ కట్టింగ్స్ను ఎక్స్ వేదికగా షేర్ చేస్తూ రేవంత్ కామెంట్స్ను ఖండించారు రాజగోపాల్ రెడ్డి. కాంగ్రెస్లో ఇలాంటి విధానాలు ఉండబోవని తనకు తానుగా రేవంత్ రెడ్డి 10 ఏళ్ల పాటు సీఎంగా ఉంటానంటూ ప్రకటించుకోవడాన్ని తప్పుపట్టారు. రాబోయే 10 ఏళ్లు తానే ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డి ప్రకటించుకోవడం కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకమన్నారు. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్లో అధిష్టానం ఆదేశాల మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటుందని, తెలంగాణ కాంగ్రెస్ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలను నిఖార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరని ఎక్స్ వేదికగా హెచ్చరించారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇప్పటికే హస్తం పార్టీలో కొత్త పాత అనే వారు నడుస్తుంటే ఇప్పుడు తాజాగా రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు అధికార పార్టీలో గుబులు పుట్టిస్తోంది. తెలంగాణ కాంగ్రెస్లో ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి చేరిన ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో అంతర్గత పోరుతో అధిష్టానానికి తలనొప్పిగా మారింది. ఆపై పంచాయతీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కొత్త పాత సీనియర్లు జూనియర్ల వారు కాస్త ఏకంగా రేవంత్ వర్సెస్ ఒరిజినల్ కాంగ్రెస్ అనే విధంగా మారిపోయిందనే చర్చ నడుస్తోంది. కాంగ్రెస్లో ఎప్పుడూ కనీసం 10 మంది సీఎంలు ఉంటారని ఒక నానుడి. ఏ రాష్ట్రం చూసిన నేతలు 2-3 వర్గాలుగా చీలిపోయి రోజూ కొట్లాడుకుంటూ ఉంటారు. అందరూ సీఎం పదవిపైన ఆశ పెట్టుకుని పక్క నేతను పడగొట్టేందుకు ప్రయత్నిస్తుంటారు. తెరచాటు కుట్రలకు కాంగ్రెస్లో కొదవే ఉండదు. దీంతో ఎప్పుడు ఎవరి పదవి ఊడుతుందో తెలియదు. ఇలా కుర్చీ కోసం కొట్లాటలు, కుట్రలు, పదవుల మార్పులకే 5 ఏళ్ల కాలం గడిచిపోతుంది. చివరకు వెనక్కి తిరిగి చూసుకుంటే ప్రజలకు చేసిందేమీ ఉండదు. కుంటుపడిన అభివృద్ధి, పడకేసిన ప్రాజెక్టులు, విచ్చలవిడి అవినీతి, ప్రజల అరిగోస తప్ప మరేవీ కనిపించదంటారు. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ కర్ణాటక. ఆ రాష్ట్రంలో సీఎం కుర్చీ కోసం సిద్ధరామయ్య, డీకే శివకుమార్ మధ్య మొదటి నుంచి పోరు కొనసాగుతుంది. అధిష్టానం సిద్ధరామయ్యకు పదవి ఇచ్చినప్పటి నుంచి ఎలాగైనా దింపాలని డీకే శివకుమార్ ఎత్తులు వేస్తూనే ఉన్నారు. ఇటు తెలంగాణలో కూడా అదే సీన్ రిపీట్ అవుతూ వస్తుంది. రేవంత్ రెడ్డిని సీఎం సీట్ నుంచి దించాలని పలువురు నేతలు పావులు కదుపుతూనే ఉన్నారట. అధిష్టానానికి కొందరు నేతలు ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారట. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రానున్న తరుణంలో నాయకత్వాన్ని మార్చడం అవసరమని, రేవంత్ నాయకత్వంలో స్థానిక ఎన్నికలకు వెళ్లలేమని ఇప్పటికే అధిష్టానానికి ఫిర్యాదు చేశారట. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీయే మరో 10 ఏళ్లు అధికారంలో ఉంటుందని, మళ్లీ తానే ముఖ్యమంత్రిని అవుతానని రేవంత్ రెడ్డి తరచూ ప్రకటించుకుంటున్నారు. రేవంత్ తరచూ చేస్తున్న ఇలాంటి వ్యాఖ్యలపై సొంత పార్టీ ఎమ్మెల్యేలతో పాటు మంత్రులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తాజా మంత్రివర్గ విస్తరణలో పదవి దక్కకపోవడంతో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పార్టీపై ఆగ్రహంతో ఉన్నారు.
తన దారి తాను చూసుకుంటానని ఇటీవల బహిరంగంగానే వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రిని తానేనంటూ చేసిన వ్యాఖ్యలపై ఫైర్ అయ్యారు కోమటిరెడ్డి. దీంతో కాంగ్రెస్లో కొనసాగుతున్న ముసలం మరోసారి బయటపడినట్లయింది. టీపీసీసీ చీఫ్గా రేవంత్ ఉన్న సమయంలో కోమటిరెడ్డి వర్సెస్ రేవంత్ రెడ్డి అన్నట్లుగా సీన్ మారి అధిష్టాన వరకు ఫిర్యాదులు వెళ్లాయనే ప్రచారం కూడా నడిచింది. అప్పట్లో నల్లగొండలో కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వ్యతిరేకంగా పోస్టర్లు వెలిశాయి. దాని వెనుక రేవంత్ రెడ్డి ఉన్నారని గతంలోనే సోనియా, రాహుల్, ఖర్గేకు ఫిర్యాదు చేశారని పొలిటికల్ సర్కిల్స్లో జోరుగా ప్రచారం జరిగింది. ఆ తర్వాత సీన్ కట్ చేస్తే అధికారంలోకి రావడం, సీఎంగా రేవంత్ బాధ్యతలు చేపట్టడం, పడుతూ లేస్తూ అన్నట్లుగా ఏడాదిన్నర కాలం పూర్తవడం జరిగిపోయింది. అయితే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు రేవంత్పై తాడోపేడో తేల్చుకునేందుకు రాజగోపాల్ రంగంలోకి దిగారట. రేవంత్ వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ రాజగోపాల్ రెడ్డి కామెంట్స్ చేసినా ఆ వ్యాఖ్యల వెనుక పలువురు సీనియర్లు కూడా ఉన్నారని ప్రచారం జరుగుతుంది. ఒరిజినల్ కాంగ్రెస్ నేతలంతా ఏకమై వలస నేతలను కుర్చీ దింపాలనే ప్రయత్నాలు జోరందుకున్నాయి. అందులో భాగమే ఇప్పుడు కోమటిరెడ్డి వ్యాఖ్యలు అనే చర్చ నడుస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కాలం పూర్తయింది. తాజా పరిణామాలతో కాంగ్రెస్ ఆనవాయితీ ప్రకారం రేవంత్ను కూడా మరో 10 నెలల్లో పక్కన పెడతారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చూడాలి మరి వాస్తవాలు ఏంటనేది ఇరువురు నేతలు క్లారిటీ ఇచ్చి అనుమానాలకు ప్రచారాలకు ఫుల్ స్టాప్ పెడతారా, ఇలానే కొనసాగిస్తారా అనేది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.